శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, పంచముఖ గణపతి. మనం సాక్షి గణపతి, డుండి గణపతి, మహాగణపతి, ఇవన్నీ కూడా త్రిసంధ్య గణపతి, అలాగే సంకష్టహర గణపతి అని చెప్పి కొన్ని ఒకే వీడియో కింద మీ అందరికీ కూడా నేను చూపించడం జరిగిందండి. అయితే ఇవన్నీ కూడా చాలామంది చాలా బాగా చూపించారు అని చెప్పి నాకైతే అడగడం జరిగిందండి. అయితే ఈ యొక్క గణపతిని కూడా మీరు తప్పకుండా దర్శనం చేయాలి. ఎందువల్ల అంటే మనకి 56 గణపతిలో ఈయన కూడా ఒక ఆయనండి. ఈయన పేరు పంచముఖ గణపతి. ఇది చాలా విశేషమైనటువంటిదిగా చెప్పబడుతోందండి కాశీఖండంలోనే. ఇది మనకి స్వామివారికి దగ్గరగా ఉంటుంది, విశ్వనాథుడికి వెళ్ళేటువంటి దారిలోనే ఉంటుంది. కొంచెం లోపలికి ఉండడం వల్ల ఎవరూ కూడా సాధారణంగా చూడలేకపోతున్నారు. ఆ స్వామిని ఒక్కసారి చూసినట్లయితే అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు అనుకుంటారు. ఎందువల్ల అంటే మరి వినాయకుడిని కనుక ఒక్కసారి మనసా వాచా కర్మణా మనం స్మరణ చేసుకున్నా, అలాగే దర్శనం చేసుకున్నా, ఆరాధన చేసుకున్నా కానీ మనకి అనేకమైనటువంటి కష్టాలని కూడా తొలగిపోతాయండి. అలాగే మహావిఘ్నాత్ ప్రముచ్యతే, మహాపాపాత్ ప్రముచ్యతే. ఈ స్వామివారిని చూసినట్లయితే ఎటువంటి పాపాలైనా కూడా తొలగిపోతాయి. అందువల్ల ఎవరైనా వెళ్ళేటప్పుడైతే తప్పకుండా ఈ గరిక పత్రి అంటే గరికగడ్డ అంటాం దాన్ని చక్కగా తీసుకుని వెళ్ళి స్వామివారికి పాదాల చెంత సమర్పించుకుని ఒక్కసారి భక్తి శ్రద్ధలతో మీకు గణపతి అథర్వశీర్షం అది వచ్చినట్టయితే పారాయణ చేసుకోండి, లేదా గణపతి సూక్తం కానీ, లేదా మహాగణపతయే నమః, మహాగణపతయే నమః, పంచముఖ వినాయకాయ నమః, పంచముఖ గణపతయే నమః అంటూ ప్రార్థన చేసుకుని స్వామివారి దగ్గర వీలున్న వాళ్ళు ఒక 108 గుంజీలు కానీ, లేకపోతే 11 కానీ, కనీసం 3 కానీ గుంజీలు తీసి నమస్కారం చేసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎటువంటి కామ్యమైతే, ఏ కోరికైతే కోరుకుంటామో అటువంటి కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. అంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని తప్పకుండా మీరు కూడా దర్శనార్థమై ఈ వీడియో నేను చేయడం జరుగుతోంది. తప్పకుండా ఇది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను స్వామిని చూపిస్తూ అయితే నేను చెప్పడం జరుగుతుందండి. మీరు కూడా మరి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకునేటువంటి స్వామివారండి పంచముఖ గణపతి. మరి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క విగ్రహం కూడా మీకు నేను ఇప్పుడు దర్శనం చేయిస్తున్నాను. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే 10 మందికి పంపించండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క స్వామివారిని చూసి తరించండి. హరి ఓం తత్సత్.
అందరూ కూడా ఇప్పుడు చూస్తుంది పంచముఖ యక్ష గణపతి. ఇది ఎలాగంటే అండి, మన డుండి గణపతికి సందు తిరుగుతాం కదండి కొంచెం ఎదరికి, మన ఎక్కడి నుంచి అంటే సాక్షి గణపతి దగ్గర నుంచి వచ్చి మనం కుడివైపుకి తిరుగుతాం. కుడివైపుకి తిరిగి కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత మీకు చూడండి మెట్లు కనిపించి కొంచెం పైకి ఉంటుంది ఇది. ఆ మెట్లు ఎక్కి మనం లోపలికి వెళ్ళినట్లయితే ఒక ఇంటి దగ్గర కొంచెం మనకు వెంటనే ఈ యొక్క దర్శనం అయితే స్వామివారిది తప్పకుండా గుడి అయితే కనిపిస్తుందండి. ఇది సాధారణంగా ఉదయం సాయంత్రం కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఉన్నా కానీ లేకపోయినా సరే మనం తప్పకుండా వెళ్ళి ఆ తలుపు అయితే తీసుకుని దర్శనం అయితే చేసుకోవచ్చండి. స్వామివారిని ఒక్కసారి చూడండి. ఈ యొక్క మనకి ఈ స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి దర్శనం జరుగుతుంది మనందరికీ కూడా. అందువల్ల మేమే కాదండి, మీరు కూడా ఇటువంటివి తప్పకుండా దర్శనం చేసుకోవాలి అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. తప్పకుండా వెళ్ళినప్పుడు అవకాశం ఉన్నవారు ఈ యొక్క స్వామిని దర్శనం చేసుకోండి. ఆ పాదాలనది కూడా ఎవరైనా సరే వెళ్ళేటప్పుడు తప్పకుండా ఏదైనా ఏంటి గరిక పత్రి అయితే తీసుకువెళ్ళి మన కోరికలన్నీ చెప్పుకున్నట్లయితే తప్పక నెరవేరుతాయి ఇక్కడ. అందువల్ల స్వామిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. మరి ఈ యొక్క స్వామిని అయితే ఎవరికైనా తెలియకపోతే అక్కడ బోర్డు ఉంటుంది, ఒకసారి చూడొచ్చు మీరు. అప్పుడు అలా వెళ్ళి మనకి స్వామిని దర్శనం చేసుకోండి. హరి ఓం తత్సతు.